సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మంచు ఫ్యామిలీలో వివాదాల నడుమ వాళ్ళంతా కూడా సినిమాలకు సంబంధించిన ఏవేవో పోస్టులు పెడుతూ ఏదో చెప్పే ప్రయత్నం అయితే మంచు విష్ణు గారు కానివ్వండి, లేకుంటే మనోజ్ గారు కానీ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మళ్ళీ నిన్న ఒక పోస్ట్ మనోజ్ గారు పెట్టారు సార్. అది కూడా ఎన్టీఆర్ గారి కొమరం భీముడో సాంగ్ పెట్టేసి ఇంత అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చిన టీమ్ కి, మ్యూజిక్ డైరెక్టర్ కి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఇది కూడా ఆయన ఫ్యామిలీ గురించి ఏదో చెప్పే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి రకరకాల స్పెక్యులేషన్ స్టోరీస్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి సార్. అసలు ఏం చెప్పే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి మరి వివాదం పైన ఆయన పోస్ట్ మీ ఒపీనియన్?
అంటే కొమరం భీముడో పాట, కొమరం భీం ఒక తిరుగుబాటు చేసినటువంటి వ్యక్తి, ఒక విప్లవకారుడు. ఒక విప్లవకారుడి నమూనాని తనకి ఆపాదించుకుని ఆయన ప్రపంచం ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాడా మంచు మనోజ్ అనేది ఆలోచించాలి. అంటే ఈ పాట నేను తరచూ వింటున్నాను, మీరు కూడా వినండి. అంటే నేను ఇప్పుడు ఒక విప్లవం చేస్తున్నాను అని. ఈ విప్లవం ఎక్కడ చేస్తున్నాడో అందరికీ తెలుసు. వాళ్ళ కుటుంబంలో ఆధిపత్య వర్గంగా ఆయన వారి అన్నగారిని చూస్తున్నారు. ఒక అన్నగారి మీద తమ్ముడు చేస్తున్నటువంటి తిరుగుబాటు, తిరుగుబాటు అని దానికి ముద్ర వేయటం కోసం ఇప్పుడు ఆయన కొమరం భీముడో పాట పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చి నేను చేస్తున్నటువంటి తిరుగుబాటు, తిరుగుబాటుకి ఇది ఒక యాంథమ్ సాంగ్ లాగా చెప్తున్నాడు ఆయన. అలా పెట్టి ఈ తిరుగుబాటు చేయటం వెనకాల మద్దతు కూడగట్టుకునే ప్రయత్నం చేస్తూ, అలాగే తన వాళ్ళ కోసం, ఎవరి కోసం పోరాటం చేస్తున్నాడు ఆయన? తన కోసం కాదు. ఆ మాట చెప్తున్నాడు ఆయన తరచు. ఇది ఆస్తి తగాదా కాదు, ఆత్మగౌరవ తగాదా అని చెప్తున్నాడు. అయితే ఆయనకు తెలియని విషయం ఏంటంటే ఆస్తి అంటే ఆత్మ అనే అర్థం అర్థం ఆస్తి లేని ఆత్మ లేదు, అది తెలుసుకోవాలి ఆయన. అంచేత ఆస్తికి ఆత్మకి ఒక లింక్ ఉంది. ఎవరైనా సరే ఎవరైనా సరే ఆత్మగౌరవ పోరాటము అంటే మా వాటా కోసం మేము చేస్తున్న పోరాటం అన్ని విధాలుగా. గౌరవం ఎక్కడి నుంచి వస్తుంది? మీ దగ్గర ఉండేటువంటి ఆస్తి, మీకు ఉండేటువంటి ఆధిపత్యం, అదే మీకు గౌరవాన్ని ఇస్తుంది. మీకు ఆధిపత్యం లేకుండా, లేకపోతే ఆర్థిక దన్ను లేకుండా వర్గ సమాజంలో గర్ ఒక గౌరవాన్ని ఆశించటం అనేది కుదిరే పని కాదు. వర్గరహిత సమాజం గొడవ వేరు, అది మనం చూస్తామా చూడమా అనేది కూడా వేరు. కానీ ఇప్పుడు ఆయన తన్ని తాను ఒక పోరాట యోధుడిగా, తిరుగుబాటుదారుగా ప్రమోట్ చేసుకోవటం, అలాగే ఈ మధ్యకాలంలో ఆయన తరచూ బాధితుల పక్షాన మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతున్నాడు మనోజ్. ఆ రెస్టారెంట్ గొడవ జరిగిన తర్వాత ఆ రెస్టారెంట్ మీద తన అన్నగారి మనుషులు దాడి చేశారని, అందుకోసం వాళ్ళు ఒక స్క్రిప్ట్ డిజైన్ చేశారని, విద్యార్థుల్ని పంపించి అక్కడ ఏదో ఘర్షణ జరిగినట్టు ఒక వాతావరణం కల్పించి సినిమా వాళ్ళు కాబట్టి ఇంకొంచెం క్రియేటివ్గా చేశారని కూడా చెప్తున్నాడు ఆయన. చెప్పి వీళ్ళందరి ప్రొటెక్షన్ కోసం తనేదో ఒక సినిమా యూనిట్తో స్టోరీ డిస్కషన్స్ కోసం ఒక రిసార్ట్లో ఉండగా వీళ్ళు తన మీద దాడి చేయించారని, పోలీసు వారు వచ్చి తమని వేధించారని, మా ప్రైవేటు స్థలంలో మేము రెంట్ కట్టి తీసుకున్నటువంటి స్థలంలో మాకు సంబంధించిన వ్యవహారాలు మేము చేసుకుంటుంటే వచ్చి డిస్టర్బ్ చేసే హక్కు ఎవరు ఇచ్చారు వీళ్ళకి అనేది ఆయన ప్రధానమైనటువంటి ఆరోపణ. ఈ ఆరోపణ నేపథ్యంలో ఈ రెస్టారెంట్ వివాదం, అలాగే అక్కడ లోకల్గా చాలామందిని వేధిస్తున్నారు అని చెప్పడం, దీంతో పాటు ఆయన ఆ మధ్య తిరుపతి యూనివర్సిటీ ప్రవేశానికి వచ్చినప్పుడు ఆయన ఆపినప్పుడు ఇంకో మాట అన్నాడు. ఇందులో ఈ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో నేనున్నాను, మా కుటుంబ సభ్యులు చాలామంది ఉన్నారు, అంటే వాళ్ళ బంధువులు. ఈ బంధువులందరూ కూడా ఇప్పుడు ఉన్నారా, నేను లేను అనేది అంటున్నారు వాళ్ళు. అంటే ఉన్నాను లేను అని చెప్పకుండా నన్ను లోపలికి రానివ్వట్లేదు అంటేనే నేను ఉన్నాను లేను నాకు డౌట్ ఉంది. ఇది నా ఒక్కడి డౌటేనా, లేదు ఆ రోజున నాతో పాటు ఉన్నటువంటి మా కుటుంబానికి చెందినటువంటి మా బంధువులు వాళ్ళందరినీ కూడా పీకేసి ఇప్పుడు దీన్ని విష్ణు సెంట్రిక్గా మార్చేశారా, ఆ మేరకు రెజల్యూషన్స్ ఏమన్నా ఉన్నాయా కమిటీ నుంచి, ఏవైనా తీర్మానాలు చేసుంటే అవి మాకెందుకు పంపిణీ చేయలేదు, నా పరిస్థితే ఇదా, వాళ్ళ పరిస్థితి కూడా అదేనా? కాబట్టి వీళ్ళందరి తరఫున వీళ్ళందరి తరఫున జట్టు కట్టి ఒక పోరాటం చేయబోతున్నట్టుగా తన్ని తాను ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అందుకని ఇప్పుడు మోహన్ బాబుకి వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ, పర్టికులర్గా అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారాలకు వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు, ఆ మధ్య ఏదో పేరెంట్ అసోసియేషన్ ఒకటి తిరుపతిలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు వాళ్ళు. ప్రెస్ మీట్ పెట్టి అక్కడ మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి చాలా పనులు బాలేవు, విద్యార్థుల్ని రకరకాల వేధింపులకు గురి చేస్తున్నారు, అలాగే ప్రైవేటు హాస్టళ్ళకి బలి చేస్తున్నారు, ఇదేం పద్ధతి అన్న ప దీనిలో టోన్లో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఆ వీడియోస్ లైవ్లోనే ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఈయన సెంటర్గా మారే ప్రయత్నం చేస్తున్నాడు మనోజ్. నేనున్నాను మీకు నాయకత్వం వహించడానికి అని చెబుతూ మోహన్ బాబు యూనివర్సిటీ మీద ఒక సమరభేరి మోగించబోతున్నట్టుగా ఒక ఇండికేషన్ ఇస్తూ ఈ కొమరం భీముడిని ఆదర్శంగా ప్రకటించే ప్రయత్నంలో భాగంగా ఆ పాట ఏమన్నా పెట్టాడా అన్నది చర్చ. ఒకవేళ అదే జరిగితే మరి ఆయన ఉద్యమం ఆయన కుటుంబం మీద ఆయన కుటుంబం మీద తమ కుటుంబం మీద తామే ఉద్యమాలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు చరిత్రలో. అలాంటి వాళ్ళలో ఈయన కూడా ఒకడు. అంటే విశ్వనాథ నాయకుడు ఇలాంటి కథలన్నీ చూసాం కదా మనం. కాబట్టి ఈ కథల్లో భాగంగా తన్ని తాను విశ్వనాథ నాయకుడిగా కూడా అనుకుంటూ ఉండుండొచ్చు ఆయన. అది ఇంకా రిలవెంట్. కొమురం భీము తన సమాజం కోసం పోరాటం చేశాడు ఆయన. అక్కడ ధర్మం కోసం అంటే రాజ రాజధర్మం అంటే తమ విధి, తమ కుటుంబ విధి, ఆ విధిని వ్యతిరేకించినటువంటి తండ్రి మీద యుద్ధం చేసినటువంటి విశ్వనాథ నాయకుడు. ఇవన్నీ రిలవెన్స్గా తీసుకుని ఆయన రోజుకో పోస్ట్ పెట్టుకోవచ్చు మంచు మనోజ్. ప్రస్తుతానికి మనకు తాజాగా ఇది కనిపించింది. రేపు పొద్దున ఆయనకి తెలుగు వీర లేవరా అనే పాట ఇన్స్పిరేషన్గా కనిపించి ఆ పాట పోస్ట్ చేయొచ్చు. అంటే ఇప్పటి నుంచి మనం విప్లవ ట్వీట్లు చూస్తాం. ఆయన రెవల్యూషనరీ ట్వీట్స్. మాదాల రంగారావు గారు, నారాయణమూర్తి వీళ్ళందరూ కూడా. అలాగే వారి తండ్రి గారి సినిమా ఒకటి ఉంది, బి గోపాల్ గారి నాయకత్వంలో తీసినటువంటి నక్సల్ నేపథ్యంలో తీసిన సినిమా ఒకటి ఉంది వాళ్ళ బ్యానర్లోనే. ఆ సినిమాలో ఉన్నటువంటి ఎర్ర పాటలు కూడా ఈయన ఒక్కసారి గుర్తు చేసుకుని ఆ పాటల్ని తండ్రిని కూడా ఆయన ట్విట్టర్లోకి పట్టుకొచ్చే ప్రయత్నం చేయొచ్చు. ఇది భవిష్యత్తు. అంటే తన్ని తాను ఒక విప్లవకారుడిగా చెప్పుకుంటున్నాడు ఆయన.